Hi hello friends, welcome to Swathi pearls ఛానల్కి. నేను మీ స్వాతి. ఈరోజు సూపర్ కలెక్షన్ అండి. Natural amethyst beads, natural amethyst beads and cream colour pearl. Design అయితే చాలా చాలా బాగుంది, చాలా సూపర్గా కూడా ఉందండి design. One pearl one amethyst beads, roll వచ్చేసి ఫైవ్ రోల్ ఉన్నాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. Cream colour pearl and amethyst, natural amethyst beads. Design అయితే చాలా బాగుందండి. కలర్ అయితే చాలా బాగుంది. చూడండి, amethyst beads, natural amethyst beads, oval shape లో ఉన్నాయండి amethyst beads. And cream colour pearl, small size white pearls వచ్చేసి డిజైన్ అయితే చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు బీడ్స్ నచ్చితే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చండి. బీడ్స్ నచ్చితే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ బీడ్స్ అయితే ఫ్రెండ్స్ న్యాచురల్ అవెంచరిన్ బీడ్స్ అంటారు. పన్నా, అవెంచరిన్ పన్నా. డిజైన్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ చూడండి, మధ్యలో మధ్యలో light cream colour pearl, size వచ్చేసి three mm size. Natural aventurine పన్నా, రోల్ వచ్చేసి ఫైవ్ రోలు. లస్టర్ షేడ్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, చాలా బాగుంది. కలర్ అయితే చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ లెంత్ ఉంటుంది. సూపర్ కలర్ అండి. న్యాచురల్ అవెంచరిన్ బీడ్స్ అంటారు, న్యాచురల్ అవెంచరిన్ పన్నా.
ఈ బీడ్స్ వచ్చేసి బిగ్ సైజ్ ఉన్నాయి. ఎవెంచరిన్ పన్నా వచ్చేసి big size and small size three mm three mm size pearls వచ్చాయి. డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంది. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. ఇది క్యారెట్ వైజ్ వస్తుందండి, క్యారెట్ వైజ్ వస్తుంది. న్యాచురల్ ఎవెంచరిన్ బీడ్స్ కావాలి అనుకునే వాళ్ళు ఫ్రెండ్స్ ఈ బీడ్స్ నచ్చితే వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు. వీడియో డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవాలి, బీడ్స్ నచ్చితే ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మెసేజ్ చేయవచ్చండి. మెసేజ్ కూడా పెట్టవచ్చు అనమాట, ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైజ్ వచ్చేసి రీజనేబుల్ ప్రైజ్, స్వాతి పర్ల్స్లో రీజనేబుల్ ప్రైజ్ ఉంటుంది, హోల్సేల్ ప్రైజ్. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. Okay, bye.